Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము చేపల మార్కెట్కి అయితే పోతున్నాము. అక్కడ ఏ ఏ చేపలు తీసుకుంటాం ఈరోజు ఈరోజు ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు అయితే చేపలు తినాలనిపించింది, ఈరోజు సెలవు కాబట్టి మనకు. సో వెళ్ళి చూద్దాం, మీరు కూడా చూసేయండి. అయితే మనం వెళ్ళబోయే కార్ ఇదే అనమాట. చూడండి ఒకసారి చూపిస్తాను. రెడ్ కార్ అనమాట మనం వెళ్ళేది, ఈ కారే. అన్నా నేను వెళ్తున్నాము. సో మీరు కూడా వచ్చేసేయండి మాతో పాటు, చూసేద్దాం ఈరోజు మాలియాలో. ఇవన్నీ పాత ఇల్లు అంటారు అనమాట ఈ కువైట్లో. చూడండి ఒకసారి, చూడండి ఎంత పాత ఇల్లు ఉన్నాయి.
ఎవరు లేడు చూడు.
రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈరోజు అందరికి సెలవులు కాబట్టి పోయి రూమ్లో కొనుక్కుంటారు. సో మాలియాలో ఈరోజు ఎలా ఉంటుందో నేను మీకు ఈరోజు చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ఎంతమంది వస్తారు, ఎలా ఉంటుంది, ఈ వరకే వచ్చేసి ఉంటారు.
మాలే పోతున్నాం, మాలే పోతున్నాం.
చూడండి ఒకసారి బీచ్ చూపిస్తాను.
ఆడికి వచ్చేదంతా వీళ్ళు చర్చికి వచ్చే వాళ్ళు ఎక్కువ వస్తారు, ఫిలిపినియన్స్ వాళ్ళు వీళ్ళు ఎక్కువ వస్తారు.
ఇక్కడి నుంచే కదా స్టార్టింగ్ బీచ్ మామూలుగా చూసేదానికా.
స్టార్ట్ అవుతుంది.
బా సైకిలింగ్ పోతున్నారు చూడ అవతల పక్క.
సైకిల్ పోతారు, బై బైక్స్ చూడండి, బైక్లు
ఇలా చూడనా,
ఇరవై బైక్లు ఉన్నాయి, స్పోర్ట్స్ బైక్లు.
సైక్లింగ్ బైక్లింగ్ అన్నీ పోతారా. సో ఫ్రెండ్స్ బాగా వాచ్ చేయండి ఈరోజు వీడియో, కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది వీడియో, చూడండి. సో ఇదే అనమాట మాలియా. మాలియా కాడి నుంచి పోతాం మనం ఇప్పుడు. మాలియా పక్కనే అనమాట మనకు చేపల మార్కెట్. అక్క వా ఏముంది చూడండి బిల్డింగ్, అదేదో పెద్దది మాల్ ఉన్నట్టున్నది, ఎంత పట్టుకున్నది, అవతల నుంచి అవతల రౌండ్ ఉన్నట్టున్నది గుండ్రూట కారంలో. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట కువైట్ పార్లమెంట్ అనమాట ఇది. చూడండి ఒకసారి చూపిస్తాను. సో ఇదే అనమాట పార్లమెంట్ అనమాట ఇది కువైట్కి. ఇదే అనమాట చూడండి, చాలా పెద్దది కానీ అయితే. ఇది మసీదు ఇదే
చాలా పాత రెడీ రెడీ చేసి పెట్టినారు.
పాతది. ఫస్ట్లో ఈడికే వచ్చామని ఉంటారు అందరూ.
లేదా చాలా పాతవి ఉన్నాయి.
మా మామ పోతున్నాడు.
ఇది పైన ఇయర్ ఇప్పుడు పద్దెనిమిది వందలు
పద్దెనిమిది వందల
పద్దెనిమిది వందలు
పద్దెనిమిది వందల్లో వేసినారు. అదే ఇదే కదా మార్కెట్.
బాగుంది పడవ.
అబ్బా పడవ చూడండి friends, Titanic mall same Titanic ఉన్నట్టే ఉన్నది. టైటానిక్లో అదంతా చూసా ఆ మాదిరిగా జాక్ ఫేరా తోలుతాడు అది అప్పుడప్పుడు. సో పెద్ద పెద్ద బిల్డింగ్ల మధ్యలో పోతున్నాం మనం ఇప్పుడు. బీచ్కి రోడ్డు వార్ రోడ్డు అనమాట. ఇదే ఇదే ఫస్ట్ రోడ్డు, బీచ్ పక్కనే ఉంటుంది అనమాట ఈ రోడ్డు మనకు. సో బిల్డింగ్ చూడండి, ఇట్లాంటి బిల్డింగ్ మనం ఇండియాలో కట్టాలంటే ఎన్ని కోట్లు పెట్టాలా?
అదే సెంట్రల్ సెంట్రల్ బ్యాంక్
సెంట్రల్ బ్యాంక్ ఇదే.
సెంట్రల్ బ్యాంక్ అని కువైట్ పెట్రోల్ డబ్బు అంతా ఉంటుంది.
దేవుడా
ఆ నుంచి మొత్తం శాలరీస్ పోయేది కువైట్ వాళ్ళకి కానీ ఆయిల్ డబ్బు అంతా దాంట్లోనే స్టే ఇది అవుతూ ఉంటుంది. ఇదే పెద్ద మసీదు, వీడికి వచ్చి షేక్ వచ్చేది.
దేవుడా ఏమన్నా చూడండి మసీదా ఎంత పెద్ద చూడండి ఇదే. షేక్లు అందరూ ఏడికి అంట వచ్చేది, అంటే కువైట్ కింగ్లు అనమాట, అంటే పెద్దలు సీఎం అట్ట మనకి ఇండియాకి ఆ మాదిరిగా అనమాట.
అదొకటి. అది అది సెన్సెక్స్ బిల్డింగ్, అది అది సెన్సెక్స్ బిల్డింగ్. అది
సెన్సెక్ బిల్డింగ్ అంట అది,
సెన్సెక్స్ తెలియదు కదా, స్టాక్ మార్కెట్
స్టాక్ మార్కెట్.
బిల్డింగ్. అది దేశాన్ని లావాదేవీలు చేసే స్టాక్ మార్కెట్ బిల్డింగ్.
ఇవన్నీ ఒకప్పుడు కట్టినట్టు కదా, ఇప్పుడు కట్టినట్టు కాదు కదా ఇవన్నీ పాతకాలం కదా.
అప్పుడు ఉంటాయి, రీమోల్ చేసింటారు అన్నమాట. రెడీ చేసుకుంటారు, రెడీ చేసింటారు. పాతవి పాతవి వచ్చి అది ఆ విధంగా ఉంటాయి. పాతవి ఏ విధంగా చిన్న పాత బిల్డింగ్ ఆ విధంగా జెండా జెండా వేసింటారు.
ఇదే దా అన్నదిలే.
ఆ విధంగా ఉంటాయి పాత బిల్డింగ్. అది ఎట్లుంటాయి సముద్ర వారంతా రెడీ చేయాలి.
దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేశాను చూడు. ఇల్లు ఎట్లా
ఇటుంటాయి బిల్డింగ్లు.
సైక్లింగ్ చేస్తున్నాడు అమ్మాయి కానీ అబ్బాయి కాదు.
అంత రీమోడల్ చేస్తున్నాడు అంత అంత ఈ విధంగా ఉంటాయి పాత బిల్డింగ్లు.
ఇది పాత బిల్డింగ్ని రీమోడలింగ్ చేసినారు. ఇది చూడండి ఒకసారి, కడతారు ఇప్పుడు ఇప్పుడే అన్ని రీమోడలింగ్ చేస్తున్నారు. సో ఇదే అనమాట మార్కెట్ మనం రాబోతుంది ఇప్పుడు. యూటర్న్ తీసుకుని రావాలా మార్కెట్ ఇదే.
నీగర్లేదు నీగర్లేదు అదే వచ్చాను సార్, నా వచ్చాను.
నా చెప్తున్నానా నేనా,
నువ్వు నిజం చెప్పు, నిజం చెప్పు, అబద్ధం చెప్పు.
నాకు తెలియదునా, అదేనా నిజం చెప్పు సీరియస్గా అదేనా?
అదే ఆ మార్కెట్
నాకు తెలియకపోయినా నేను చెప్పిన దానికన్నా నాకు నిజంగా అదే అన్నాడు. ఏదో చెప్పాలని చెప్పాను అయితే అదే అంటున్నాడు అన్న కూడా. చూడండి ఇక్కడి నుంచి బిల్డింగ్లు ఎంత బాగా కానొస్తున్నాయో. నిన్నటి నుంచి వాన పడి ఫుల్గా చలి ఏమో పడుతుందని ఫుల్ వాన పడింది, చలి మటుకు చంపేస్తుంది. సో ప్రతి ఒక్కరు షూస్ సాక్స్లు వేసుకుని బయటికి వెళ్ళండి, ఎందుకంటే రక్తం పారికాడదు కాబట్టి పడిపోతారు కింద.
అదే పార్క్
చెప్పాలనా అప్పుడప్పుడు మంచి షెడ్. అదో హెలికాప్టర్ పోతుంది రూ, చూడండి రూ, హెలికాప్టర్ హెలికాప్టర్ ప్రతి ఒక్కరు చూడండి హెలికాప్టర్ కువైట్లో నేను చూసా ఈరోజు. నేను ఒకరోజు రోడ్లో నిలబడిన, రోడ్లో దిగింది హెలికాప్టర్, నేను అప్పుడు చూసా.
ఎక్కడ దిగింది?
ఆరో నెంబర్ రోడ్లో దిగింది, యాక్సిడెంట్ అయింటే
ఎమర్జెన్సీ దిగింటుంది, ఎమర్జెన్సీ దిగింది.
ఆర్మీ దిగాను అయితే.
వాళ్ళే వచ్చేది. నీకేం అవసరం లేదు, పాప పైన రాస్తాడు అంత, నీకు రాస్తాడు పైన
నాకు రాస్తాడా? నాకు దేని మీద రాస్తాడు? ఇదేందిరా ఇది?
పతాక పైన పెట్టుకో నువ్వు, ఏం పెట్టుకో ఆపలే.
ఓరే ఈడు పక్కనే ఉన్నాడు మా మామ, ఏం కాదులే.
వీళ్ళు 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 లేరు పైన, ట్రాఫిక్ కూడా వేస్తారు పైన.
ఈడు పక్కనే ఉన్నాడు.
దీన్ని షూక్ షర్క్ అంటారు దీన్ని,
ఈ కెమెరాల దగ్గర జాగ్రత్తగా ఉండండి. కువైట్కి వచ్చే ప్రతి ఒక్కరు కెమెరాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. సీట్ బెల్ట్ లేకపోయినా, ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, ఫోన్ చేతిలో ఉన్నా, ఏం చేస్తా ఉన్నా మీకు మిమ్మల్ని మటుకు కొడతానే ఉంటుంది ఇది కెమెరా. నూట యాభై దినార్లు ఫోన్ చేతిలో ఉన్నా, ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, ఫో సీట్ బెల్ట్ వేసుకోకపోతే నలభై దినార్లు. సో ప్రతి ఒక్కరూ సేఫ్ డ్రైవ్ చేయండి కువైట్లో. మన టైం బాగాలేక కువైట్కి వచ్చాం, జాగ్రత్తగా ఉండండి కువైట్లో. దాని పేరు చెప్పా, షూక్ షరక్ దీని పేరా?
షూక్ షర్క్ పెట్టాడు.
భలే ఉన్నా చూసేదానికా.
చూపిస్తావా బ్రిడ్జ్ పైన చూపిస్తావా అని చెప్పాడు.
బ్రిడ్జి పై పోవచ్చు మనమా,
ఎందుకు పోకూడదు మరి? అదే క్లోజ్ చేయారా
చూద్దాం. పోలీసుడు నన్ను యూటర్న్ చేసుకోవడం మామనాడే.
ఉన్నాడేమో, క్లోజ్ చేయండి. ఎవరో ఎవరో వచ్చినట్టున్నారు, ఎవరో క్లోజ్ చేయండి.
పోలీసు వాళ్ళు ఉన్నారు సాయి.
ఉన్ని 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 క్లోజ్ చేసి
అదేదో వర్క్ చేస్తా అమ్మా.
ఎవరో వస్తూ ఉంటారు వస్తుంటారు.
మా మామ లేకంటే నేను ప్రతి ఒక్కటి చూడ బోట్లు చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయా. సో ప్రతి ఒక్కటి ఇడికే వస్తుందంట పార్కింగ్. మన ఇండియాలో కార్కి కార్ పార్కింగ్ ఎక్కడ చేస్తాం అదే పార్కింగ్ చేశారు. ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి. సో అక్కడ వెళ్తే ఖచ్చితంగా మీకు బోట్లు మటు చూపిస్తాను నేను. మ్యాక్సిమం వెళ్ళము, ఒకవేళ వెళ్తే చూపిస్తా ఖచ్చితంగా మీకు. ఇదే అనమాట మార్కెట్, ఇదే అనమాట. ఫస్ట్ టైం నేను రావడం. నేనేదో ఒక రాయి వచ్చాను నిజంగా అని చెప్పేశాడు, ఇదేరా మార్కెట్ అని. సో చూడండి బోట్లు ఎన్ని ఉన్నాయో. మనం తిరగాలన్నా తిరగచ్చంటే డబ్బులు కట్టేది ఈ బోట్లో. మనీ ఫర్ ఎవర్, డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు కువైట్లో అన్నట్టున్నది. డబ్బులు లేకుండా ఉంటే పిల్లి కూడా మీ దిక్కు చూడదు. అలాంటి బతుకు. సొంత నాయనైనా అమ్మాయినా ఎవరు చూడరు.
అట్లా వచ్చింటాం మనం, వచ్చిందంటే
ఇదే పార్కింగ్.
ఒక పెట్టుకోవచ్చు.
బీచ్ పక్కే బానా, బీచ్ అట్ట చూపి.
ఇట్లా వచ్చినంట వారిని.
అబ్బా ఏముంది బీచ్ అయితే. ఇక్కడ బీచ్ పక్కనే వచ్చేసింది చూడు, మేము పార్కింగ్ లేక. బాగుంది బీచ్, చల్లగా. ఈ చలికి వణుకుతూ ఉంటారు. ఇదే లోపల వెళ్దాము. లోపల వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను నేను ఏవే చేపలు ఉన్నాయో, వాటి పేర్లు నాకు ఇది ఐడియా లేదు, కానీ చెప్తా, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మీకు చెప్తా నేను. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ లోపలికైతే వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఓ my God, voice ఏం వినపస్తుందో లేదో తెలీదు, సో అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ వినపరాకుండా ఉంటే. నేను లైవ్ వాయిసే పెడుతున్నా ఈరోజు, లైవ్లో ఎలా ఉంటుందో అలానే పెడుతున్నా. సో చూడండి. ఏంటి ఇప్పుడు? సో చూడండి ప్రతి ఒక్కటి నేను ఈరోజు మీకు చూపిస్తాను చేపలు, చేపల్లో ఏమేమి ఉన్నాయని. సో అంతా నీళ్ళ నీళ్ళగా ఉన్నది, ఐస్ ఐస్ ఐస్, మొత్తం ఐస్. వేరే చేపలు. ఏం పేరండి దీని పేరా? ఏం పేరంట?
పేరు గడ్డి మోజని చెప్పు, గడ్డి మోజ.
సోను. ఏ అరుస్తున్నాడు మమ్మల్ని రొయ్యి. ఎవడు వాడు మమ్మల్ని అడ్డం పడి ఆపుతున్నాడు, మా చేపలు తీసుకోండి అని. ఇప్పుడు చేపలు తీసుకోండి. ఖాళీగా ఉన్నాయి కొన్ని కొన్ని మూసేసినారు ఈరోజు లేవనుకుంటా. సో ఇక్కడైతే నా ఇక్కడ ఉన్నాయనా రొయ్యలు? నువ్వు రొయ్యలు ఉన్నాయి ఇక్కడ. యా రొయ్యలా? గాడ్, రొయ్యలు మొత్తం. సో చేపలు ఉన్నాయి చూద్దాం.
देखो, ये मच्छी पकड़ के देखो।
పేరు ఏం పేరు అండి దాని పేరా?
वो मच्छी भी देखो, मच्छी भी देखो।
ओके, तीन ना देवा, तीन केडी
ఏందదా?
चार गाड़ी चार गाड़ी सब दिन है।
नहीं, तीन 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 केडी
वो मच्छी भी देखो, मच्छी भी देखो।
भाई मैं देखा भैया, नहीं अच्छे सेम है, सेम मेरे को मालूम है, मेरे को
मच्छी फ्रेश देखो, कौन सा है वो लोग काटने लेते हैं कितना है वो लोग काटने काटने
వాడు ఏదో అంటున్నాడు,
वो वो बारी मेरे को मालूम है भाई, मैं तीन मिनट रहेगा दो मुश्किल है।
వాడు నాలుగు దినాలు చెప్తాడు చేప.
तीन करने के लिए पैसे
నాలుగు దినార్లు అంట ఆ చేప చూడండి, నాలుగు దినాలు.
आपको मालूम है बांग्लादेश में कितने
ఏం చేపలు మీరు కామెంట్ చేయండి ఒకసారి. ఏం చేప ఇది? గోల్డ్ ఫిషా? సో మన ఇండియన్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. రొయ్యలు ఉన్నాయన్నా, రొయ్యలు ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి. ఓ my God, సొర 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 ఏమున్నా చూడు సొర చేపలు. చూడండి చేపలు చేపల్లో కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఓ నా ఇట్లా రకరకాలు ఉన్నాయి, ఏ చేప ఏదైనా తెలియట్లా. చూడండి దూరం అన్ని చేపలు కోసేసారు.
ఫోటో మీద కొడువా సీదా ఒన్నే కాదు.
అది ఎవరన్నా
ఇదా అది ఒన్నే కాదు కిలో ఒన్నే కాదు దినారు రూపాయి.
కాలు కిలో దినార్ రూపా, దినార్ రూపా అంటే ఇది కాలు కిలో
చేప ఇది ఇది బాగా టేస్ట్ బాగుంటుంది.
చేప కదా, ఇది చేపే కదా.
ఏ కాటన్ మచ్చి ఫుల్ గోస్
మా ముళ్ళు ఉండవు
అది ముళ్ళిല്ല.
మనకి ఇదిగా కావాల్సింది కర్రీ చేస్తుంది.
ఒంటరి కిలో కింగ్ ఫిష్ వంచన మీన్
తమిళే అండి, తమిళ్లో చెప్తాను,
వేరే
తమిళ్ తమిళ్లో చెప్తాను. ఓ ఈ చేప చూడరా ఎంత పొడుగున్నారు. ఓ రేపటి రామి చేపలు రా స్వామి, ఎంత పొడుగు చేపలు ఏడా చూడలారు నేను రే. చూడరా ఎంత పొడుగునాదురా ఇది, నా అంత పొడుగునాదురా ఇది. ఇట్లా పెడితే ఏది ఇదే ముళ్ళు ఉంటుందా? దీంట్లో కూడా ముళ్ళు ఉండవన్నా, బాగుంది అది. ఇలా చూపిద్దామన్నా ఏమన్నా రొయ్యలు ఏమన్నా చూపివా? రొయ్యలు కానీ ప్రాన్స్ కానీ ఏమన్నా వింత వింత చేపలు ఉంటే చూపియా.
ఓ రౌండ్ వేస్తాం.
ఇదేం చేప ఇది? గోల్డ్, ఇది రెడ్ ఫిషా? రెడ్ ఫిష్ ఇది. ఉండరా మామ చల్లగాకరా. ఏం కాయలు చూడండి ఒకసారి. ఓ ఇట్లా చూసినా భయంకరంగా ఉన్నాయి. ఏంటియో కూడా తెలియట్లేదు నాకు, అంతగా ఐడియా రావట్లేదు ఏంటియో. చూడండి ఎంతలా చేపలు అంత పెద్దదాన్ని ముక్కలు చేశారు వీళ్ళు. సో అన్నీ తీసేస్తున్నాను అక్కడికి అక్కడ అన్నీ తీసేసి.
కిలో హిసాబ్ అంటారు కదా, దినారు అంటే కిలో కిలో లెక్క వేస్తారు.
అదే
ఇది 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 రెండు ఒకటే
ఎండ్రకాయలు బ్లూ కలర్లో
అన్ని అన్ని కలర్లు ఉంటాయి.
బ్లూ కలర్లో ఉంటాయి ఎండ్రకాయల. ఆవిడ
ఇది చెక్క కెత్తనా
చూడు ఎంత బాగున్నా.
तीन किलो नहीं नहीं देखो कम नहीं है, एक ना दे तो किलो. हाँ नहीं है तो
एक दार डेढ़ दार एक दार चलो.
తీసుకున్నావా? మూడు వందల కొంచెం.
చలి మటుకు వణుకుతున్నారు అందరూ ప్రతి ఒక్కరు. సో అలా బీచ్ వారకు పోయి బోట్లు చూపిస్తా చూడండి మీరు ఈరోజు. ఇక్కడ డైరెక్ట్గా రావాలి మనం.
ఎటుకంటే ఈ నుంచే పోతాయి మార్కెట్లకి.
బొబ్బలు ఉన్నాయన బోట్లు ఈడ,
నెక్స్ట్కి నెక్స్ట్కి అవంతా ఈ నుంచే పోయి పోతాయి.
భలే ఉన్నాయన బోట్లు.
చూసి తొక్కేదాన్ని కూడా
వీటిని చూసిన ఆనందంలో మనం అణించున్నా లాభ పోయేదానికా పౌచా
ఉంది కదా, పోవచ్చు. పందులు ఏమంటారు?
పదాం పని అట్టా పోయి ఒక వీడియో అన్న తీసుకున్నా.
అట్లా అట్లా ఈడ ఈడ నుంచి పోవచ్చా?
బోట్లు చూడండి ఒకసారి ఎట్టున్నాయో చూడండి బోటు. పదాం పని చూద్దాం. సో వెళ్దాం లోపలికి, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు లోపలికి పదాం. ఓ my God, నిజంగా భలే ఉంది చూసేదాన్ని. నాకైతే నాకైతే భలే నచ్చింది ఇది. సో బాగుంది చూడండి ఒకసారి బోట్లు ఎలా ఉన్నాయో. సో చల్లగా ఉంది, సూపర్ ఉంది అయితే. సో చూడండి చూపిస్తా. సో నిజంగా నీళ్ళ మధ్యలో నడిచేపోదంటే ఏదో మాదిరిగా ఉంది నాకైతే. సూపర్ ఉంది అయితే చూసేదానికి. బోట్ దగ్గరగా ఉంటే ఇంకా బాగుంది. సో మనం వెళ్ళాలో వెళ్ళకూడదు తెలియదు మనకు. సో పర్లేదు బాగుంది, నీళ్ళ దగ్గరగా చూసేదానికి అన్నిటికీ బాగుంది. చూడండి బోటు, సముద్రం బాగుంది, సూపర్ ఉంది అయితే చూసేదానికి. ఇక్కడి నుంచి అయితే నాకైతే భలే అనిపిస్తుంది, బ్రిడ్జి పై నుంచి చూద్దాం, ఇటు పక్క నీళ్ళే ఇటు పక్క నీళ్ళే. సో బాగుంది చూసేదానికి. సో మీరు కూడా వచ్చేటికంటే వచ్చి చూడండి, ఎప్పుడన్నా హాలిడేస్ వచ్చినప్పుడు వచ్చి చూడండి, తిరగండి బాగా కువైట్ని తిరిగేసేయండి చూడండి. అయిపోయింది అయిపోయింది మొత్తం తీసేసుకున్నాము. సో రిటర్న్ అయితే అయిపోయాం అనమాట. సో వెళ్ళిపోతున్నాము రూమ్కి వెళ్ళి వంట వండి టేస్ట్ ఎలా ఉందో ఈరోజు చెప్తాను నేను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు చూడండి. సో ప్రతి ఒక్కరు యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్లోనే చూస్తున్నారు, ప్రతి ఒక్కరు యూట్యూబ్లోకి అయితే వెళ్ళండి, యూట్యూబ్లో చూడండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మీ ఫీలింగ్ ఏంటో దాంట్లో ఒకసారి కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. నెక్స్ట్ బెటర్గా తీస్తాను ఇంకా వీడియో. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.